YSR Congress party Palnadu జిల్లా అధ్యక్షులైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఆయన సోదరుని ఇద్దరిని కూడా అక్రమ కేసులో బంధించి, సంబంధం లేని జంట హత్యల కేసులో బంధించి ఇక్కడ తీసుకొచ్చి జైల్లో పెట్టడం జరిగింది. 48 రోజులుగా ఈ కూటమి ప్రభుత్వం ఎంత పైశాచిక ఆనందం పొందుతా ఉందంటే, కనీసం కోర్టు నుంచి ఆయనకి వెసులుబాటు ఉన్నా సరే రేషన్ సరఫరా చేయట్లా, కోర్టు నుంచి వెసులుబాటు ఉన్నా సరే కనీస ఫెసిలిటీస్ కల్పించకుండా ఆయన్ని దోమల బెడద ఏదైతే గురి చేస్తూ ఆయన పెడుతున్నటువంటి ఇబ్బంది, పైనుంచి నారా లోకేష్ అండ్ పైనుంచి జూలకంటి బ్రహ్మారెడ్డి నెల్లూరు జైలును కూడా మానిటరింగ్ చేస్తూ వాళ్ళ మీద ఈ రోజుకి కూడా కక్ష సాధింపు చర్యలకు బాధపడతా ఉన్న ఏదైతే ఉందో కడు బాధాకరం. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకపోగా ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టడం, జైలుకి తీసుకురావడం, పైశాచిక ఆనందం పొందడం తప్పిస్తే ఎక్కడా కూడా పరిపాలన అనే పదమే లేకుండా వీళ్ళు తయారు చేస్తారు. నిజంగా ఎంత దుర్మార్గం అంటే, నిన్న గణతంత్ర దినోత్సవం జరిగింది, అందరం చూసాం. గణతంత్ర దినోత్సవం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మన భారత పౌరులందరం కూడా ఆమోదించుకొని అమలు పరిచినటువంటి దినం. నిన్న గణతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా తెలియజేయడం జరిగింది. అయ్యా, బిఆర్ రామ్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాల్సినటువంటి ప్రభుత్వం ఈ రోజు నారావారు రాసినటువంటి రెడ్ బుక్ అనే ఒక పిచ్చి కుక్క ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెడతాం, కేసులు పెడతాం, జైల్లో పెడతాం, కొడతాం, చంపుతామంటే ఇక్కడ భయపడ్డానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అంటేనే దమ్మున్నోడు. ఆ దమ్మున్నోడిని మీరు బెదిరించలేరు, భయపెట్టలేరు. కాకపోతే ఈ సందర్భంగా నారా లోకేష్ కి స్పష్టమైన హెచ్చరిక జారీ చేస్తాను. అయ్యా నారా లోకేష్, గుర్తుపెట్టుకో, కాలం గిర్రని తిరిగినప్పుడు ఏదైతే పిన్నెల్లి సోదరుల మీద నువ్వు చేసినటువంటి పైశాచిక కుట్ర ఏదైతే ఉందో అది నీకు, నీ కార్యకర్తలకి, నీ నాయకులకు చుట్టుకుంటుంది. కాబట్టి ముందస్తు హెచ్చరిక మా అశోక్ అన్న చెప్పినట్టు, అదేవిధంగా మా వెంకటరెడ్డి చెప్పినట్టు, ముందు నాడు నేడు స్కూల్స్ లాగా నాడు నేడు జైళ్ళు అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి జైళ్ళని మీరు ఆధునీకరించుకోండి, జైళ్ళకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి, మీ జీవితకాలం కూడా జైల్లో ఉండడానికి మెంటల్ గా ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే మీ పరిపాలన అధ్వాన్నం, అసహ్యం, దరిద్రం అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఇప్పటికే అర్థమైపోయింది. రేపు ప్రజలు కొట్టే దెబ్బే మీకు అతిపెద్ద దెబ్బ. దాని తర్వాత మీరు చేసిన అవినీతి, అక్రమాలు, అరాచకాలు, దోపిడీ అన్ని కూడా ఉగ్గుపాలతో కక్కిస్తాం. మద్యంలో మీరు తిన్నటువంటి మద్యం డబ్బు ఏదైతే ఉందో దాన్ని ఉగ్గుపాలతో పట్టినటువంటి సారాలాగా దాన్ని కూడా కక్కించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కాబట్టి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం, ఎక్కడైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద మీరు తప్పుడు కేసులు, తప్పుడు విధానాల్లో పోతా అంటే అది కాస్త మీ మెడకే చుట్టుకోబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరు కూడా భయాందోళనకు గురయ్యే పరిస్థితి లేదు. రెట్టించిన ఉత్సాహంతో పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని 29లో మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు కూడా ఎవరు విశ్రమించరు అని తెలియజేసుకుంటున్నాం. Thank you.